దేవుని నామానికి మహిమలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక విషయాన్ని బయలుపరిచాడు.
ప్రార్థన కలుగును గాక.
ఏంటంటే జయము పొందే ప్రార్థన గురించి వారికి తెలియజేయమని. జయము పొందే ప్రార్థన. ఇప్పటి వరకు ఒక ప్రశ్న గురించి నువ్వు ప్రార్థన చేసి ఒకవేళ జయం పొందలేదు కావచ్చు, దాన్ని విడిచిపెట్టినావు కావచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు ఆయన తప్పక జవాబిచ్చే దేవుడు అయినాడు. కొన్నిటికి జవాబియ్యాడు, వేటికంటే నువ్వు అక్రమంగా, నువ్వు అన్యాయంగా చేసే ప్రార్థనకు మాత్రమే జవాబియ్యడు. ఆయనకు నచ్చే ప్రార్థనలు, ఆయన చిత్తము చొప్పున చేసే ప్రార్థనలకు మాత్రమే జవాబిత్తడు. నీకు మంచి కలిగించే ప్రార్థనకు మాత్రమే.
ఆయన జవాబిస్తాడు.
జయము రాని ప్రార్థనలు దేవునికి విరోధంగా అడిగినప్పుడు అవి జవాబు రావు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. జయము రాని ప్రార్థన అంటే ఎలా ఉంటుంది అనేది నేను ఒక మాటలో చెప్తా చూడండి ఒకసారి. లూకా సువార్త 18వ అధ్యాయము. ఇది చెప్పిన తర్వాత జయమిచ్చే ప్రార్థన గురించి నేను చెప్తా, శ్రద్ధగా వినాలి. ప్రార్థనలో దేవుడు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నాకు ఏదైతే బయలుపరిచినాడో దాన్ని నేను చెప్తున్నాను, నిర్లక్ష్యం చేయకండి. యవ్వన బిడ్డలు పెన్ను పేపర్ ఉంటే రాసుకోండి. అద్భుతంగా దేవుడు ఒక 8 ప్రార్థన విషయాలను గురించి దేవుడు తెలియజేశాడు. 8 విషయాల గురించి ఎన్ని రకాలుగా ప్రార్థనలు జయం వస్తుంది, ఎన్ని రకాలుగా చేస్తే జయం వస్తుంది అనే విషయం గురించి దేవుడు నాకు తెలియజేశాడు. మీరు రాసుకుంటే మీకు మేలు. హల్లెలూయా. ఏం కాదు పాస్టర్ గారు, మీ యూట్యూబ్ ఛానల్ ఉన్నది, దాంట్లో చూస్తామంటారా? ఒకవేళ మొన్న ఒక వీడియో డిలీట్ అయింది, 2 గంటలు కష్టపడి క్లియర్ చేసిన, అంతా క్లియర్ అయిన తర్వాత దాన్ని సెట్ చేయబోయేసరికి డిలీట్ బటన్ మీద నొక్కబడ్డది, మొత్తం పోయింది. మరి మిమ్మల్ని శోధించట కొరకు కూడా మేము రాసుకుంటాం లే అని నిర్లక్ష్యంగా ఉంటే ఏమవుతుంది, ఇలా డిలీట్ అవుతుంది. హల్లెలూయా. జాగ్రత్త. అందుకనే ప్రకటన గ్రంథములు అంట, జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వారిని నువ్వు బలపరచు అని అక్కడ సంఘంతో చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. 12వ వచనం, 18వ అధ్యాయం. వారమునకు 2 రోజులు 2 మార్లు ఉపవాసము చేయిచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను, తనలో తాను ప్రార్థించుచుండెను.
పైన ఏమను పరిసయ్యుడు నిలవబడి, దేవా నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. బైబిల్ వాక్యం అంటుంది, వేలు పెట్టి చూపెట్టకూడదు. ఫస్ట్ నువ్వు ప్రార్థన చేస్తా అంటే నువ్వే పరిశుద్ధుడని అనుకోవడం తప్పు పద్ధతి అది. ఏలియా కూడా ఇశ్రాయేలులో నేనొక్కడనే నీ కొరకు నిలబడి ఉన్నాను అని చెప్పి తను అన్నాడు. అప్పుడు దేవుని పర్వతం దగ్గరికి తను వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు అక్కడ కూడా అంటాడు, అయ్యా నీ ప్రజలందరూ బయలుకు మొక్కుతూ ఉన్నారు, నేను ఒక్కడిని మాత్రమే నీ కొరకు నిలబడ్డాను అంటే దేవుడు మెల్లనైన స్వరముతో మాట్లాడుతూ, ఇంకా నాకు బయలుకు మొక్కనోళ్ళు 7,000 మంది ఉన్నారు అంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుదాం. మనిషి స్వభావం ఎట్లాంటిది అని అంటే, నేనే గొప్ప వ్యక్తిని, నేనే పరిశుద్ధుని, నేనే నా అంత గొప్పోడు ఎవ్వలేడు అని చెప్పి మాట్లాడుకుంటాడు. కానీ దేవుడు అంటా ఉన్నాడు, మనుషుని హృదయాన్ని చూసే దేవుడు. నువ్వు ఎప్పుడైతే గర్విస్తావో, నువ్వు ఎప్పుడైతే వెచ్చించుకుంటావో అప్పుడే నువ్వు పడిపోయి ఉన్నావని గమనించాలి. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఏలియాకు దేవుడు బుద్ధి చెప్పిన తర్వాత ఏలియా, అయ్యా నీ మాట వింటా, నువ్వు చెప్పినట్టు వింటా అని చెప్పి ఏలియా ఎమ్మటే తన్ను తాను సెట్ చేసుకున్నాడు. కానీ ఇక్కడ పరిసయ్యుడు మాత్రము తను సెట్ చేసుకోలేదు. తనట పాపముతో వచ్చిండట. తను ఎట్లొచ్చిండు పరిసయ్యుడు? వారమంతా యెషయా గ్రంథం 6వ అధ్యాయములో ఇదిగో యెషయా ప్రవక్త పరలోకానికి దర్శన రీతిగా వెళ్ళినప్పుడు దేవుడు తన ఆత్మను పరలోకానికి తీసుకెళ్తే అక్కడ ప్రభు వైపు చూడగా బైబిల్ వాక్యం అంటుంది, మన రహస్య పాపాలు ఆయన ముఖములో కనపడతాయట. మన రహస్య పాపాలు ఎవరి ముఖములో కనపడతాయి? దేవుని ముఖకాంతిలో కనపడతా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. మన ముఖం మీద ఉన్న ఏ మచ్చలైనా ఏ పౌడర్ అయినా, మొన్న సంసోను గారి ఇంటి వద్దకు నేను అకస్మాత్తుగా సమయానికి వెళ్ళాలి, ప్రతి ప్రార్థన సమయానికి ప్రారంభం చేయాలని చెప్పి నేను 10 గంటలకు ప్రారంభం అంటే అక్కడికి 9:57 ముందే ఉండి ఉన్నప్పుడు అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళగానే పౌడర్ తెల్ల తెల్లగా అక్కడక్కడనే ఉన్నది. ఆమె అంటుంది, అయ్యా అద్దం తీసుకొచ్చి తుడుచుకో అయ్యా అని చెప్పి అన్నది. నా ముఖం నాకు కనపడలే. హల్లెలూయా. ఇతరులకు కనపడది. అయితే ఇక్కడ మన పాపం మనకు కనపడదు, కానీ ఇతరులకు కూడా కనపడకుండా మనం చేసుకోవచ్చు, కానీ దేవునికి మరుగు చేయలేము. హల్లెలూయా.
దేవుని ఎదుట మరుగు చేయలేం. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వాడు ఆ యెషయా గ్రంథములో ఆయన 6వ అధ్యాయములో ఆ ప్రవక్త ప్రజల మధ్యలుండి నేను మాత్రము దేవుని ప్రవక్తను, నేను మాత్రమే గొప్ప వ్యక్తిని అని చెప్పి ప్రజలను ఇష్టం వచ్చినట్టు కోపం చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండి ఒకరోజు ఆయనే పరలోకానికి కొనిపోబడ్డాడు. బ్రతికున్నప్పుడే తన ఆత్మ పరలోకానికి. ఇద్దరు కళ్ళు మూసింటారు. మరి కళ్ళు మూసింటారా? వింటారా? వింటూ ఉన్నామయ్యా, వింటారా? వింటారా? ఓకే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మా ఇంట్లో కూడా కోడి ఉన్నది, నేను దగ్గరికి పోతే కేర్ అంటది, అంతసేపు కళ్ళు మూసే ఉంటుంది. మీరు కూడా అట్లనే ఉంటారా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. యెషయా ప్రవక్త పరలోకానికి వెళ్ళి అక్కడికి పోగానే దేవుని ముఖకాంతిలో తన పాపం కనపడుతుందట. ఎట్లా కనపడుతుందంటే, నేను అపవిత్రమైన పెదవుల గలవాడను. హల్లెలూయా. అపవిత్రమైన పెదవుల గలవాడను నేను, అపవిత్రమైన పెదవులు కలిగిన ఆ ప్రజల మధ్యలో నివసించువాడను. అయ్యో నేను పాపిని, అయ్యో నేను పాపిని అంటున్నాడు. ఆయన బతికున్నాడు కాబట్టి అక్కడ ఆయనకు మరి ఒక నిప్పులగ్గా కారుతో తీసుకొచ్చి, కారు అంటే మీకు తెలుసు, ఆ కొడవన్లు సుత్తలు సరిసెట్టోడు కారుతోటి ఇట్లా పట్టుకొని వచ్చి దాన్ని ఇట్లా కొడతా ఉంటాడు. అట్లాంటి కారుతోటి ఒక దేవదూత తీసుకొచ్చి ఆయన పెదవులకు తాకియగా పెదవులు పవిత్రపరిచాయట. అప్పుడప్పుడు మనం ఒక పాట పాడుకుంటాం, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా అని. ప్రవక్తది కాల్చిండు, మన పెదవులు కూడా కాల్చుకోవాలి. హల్లెలూయా. ఈ పెదవులతోటి ఎంత పడితే అంతనే మాట్లాడుతుంటాం కాబట్టి జాగ్రత్త, నాతో సహా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన కూడా ప్రవక్తే కదా. నా పాస్టర్ అంటాను, నేను ఎందుకు ఊరుకుంటాను అనకుర్రి. నేనంటే నేను దేవుని నమ్మకంగా ఉండకపోతే నాది నాకే, నన్ను బట్టి కాదు ప్రభువును బట్టి ముందుకెళ్ళండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ప్రభువును చూసి మనము నడుచుకోవాలి దైవజనమా. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు నా బలహీనతను బట్టి నేను హాస్పిటల్కి వెళ్తా. నేను మనిషిని. తిమోతితో అంటున్నాడు ఆయనే, నీ కడుపు జబ్బు చేసింది, నీళ్ళే తాగక ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేస్తేనట మంచినీళ్ళు కూడా ముట్టకుండా ప్రార్థన చేసిండు. ఏలియా చేయలేదా? ఏలియా లేడా? లేదా మోషే లేడా? యేసుప్రభు లేడా అని చెప్పి తిమోతి కూడా మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉపవాసం అంటే కడుపులో కొద్దిగా ప్రాబ్లం అయింది, కొంత ద్రాక్షరసం పుచ్చుకో అని చెప్పి అన్నాడట. హల్లెలూయా. మరి మద్యానికి సంబంధించింది కాదు, ఉడకబెట్టి చేసింది కాదు. హల్లెలూయా. మరి కొంతమంది దాన్ని కూడా ఏం చేస్తారంటే, అమ్మ ఆయన ద్రాక్షరసం అంటే మేము గుడంబ తాగుతామని కూడా తాగేటోళ్ళు ఉన్నారు. అట్లా తాగిరు.
ఒక సహోదరుడు మా అల్లునికి చెప్పిండు, ఏం కాదురా మందు తాగొచ్చు, పాత నిబంధన గ్రంథంలో ఉన్నదిరా. ఏమనంటే బాగా కష్టపడ్డోడు అలసిపోకుండా ఉండడం కొరకు, తెల్లారు లేచి పనిచేయడం కొరకు ద్రాక్షరసం తాగొచ్చు అని ఉన్నదిరా సామెతల గ్రంథం 31వ అధ్యాయములో అని చెప్పి సాక్షాత్తు. ఒకవేళ వాడు చెప్పిండో చెప్పలేదుగా నేను చెప్తాను మీకు, అందులో ఉన్నది. అది పాత నిబంధన. మరి దానియేలు తాగిండా? మరి దానియేలుకి ఎట్లా వరాలు వచ్చినాయి? హల్లెలూయా. నీ కళ్ళ ముందట ఇప్పటికి కూడా ఉన్నది మద్యం లేదా? నువ్వు దొంగతనంగా తాగొస్తే మాత్రం ఏం చేస్తాం? నువ్వే పొందవు వరాలు, నువ్వే పొందవు పరలోకం. కేవలం ఇక్కడికి మాత్రం సూప్ టాప్ క్రిస్మస్ వస్తే ఇంట్లో ఏంటిది, ఇంటి పైన స్టారు, ఇంట్లో బారు పెట్టేటోళ్ళు ఉన్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొంగల సాటుకు చిన్న చిన్న చేయి సంచులల్లా కవర్లతోటి చుట్టుకొచ్చి బీడీ కట్టలు, అగ్గి పెట్టెలు, బీర్లు, బ్రాండ్ సీసాలు. ఇక ఎలక్షన్ల దగ్గరికి వస్తానాయి. అమ్మ మీద మీరు ఉంచుకోరంటే తీసుకుపోయి మా అయ్యకి ఇత్తా, మా అవ్వకి ఇత్తా, లేకపోతే వాళ్ళకి అమ్ముకుంటా అని చెప్పి కూడా తీసుకోవద్దు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రవక్త పెదవులను కాల్చిండు. ఇక్కడ ఈ సుంకరి కూడా ఏం చేసిండు, ఈ పరిసయ్యుడు ఏం చేసిండు? జయము పొందే ప్రార్థన చేయలే. ఈరోజు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? జయము పొందే ప్రార్థన ఎలా ఉంటుంది, జయము పొందని ప్రార్థన ఎలా ఉంటుంది. జయము పొందని అంటే వాని ప్రార్థనకు జవాబు రాని ప్రార్థన ఎట్లుంటుందంటే, ఈ సుంకరి వలె కాదు, ఏలెత్తి చూపెడతాడు ఎప్పటికీ చర్చిలో ఉండి. ఇక నువ్వు సత్యదాకా నీ ప్రార్థనకు జవాబే ఉండదు. చర్చికి వస్తావు, పోతావు, నువ్వు కష్టపడి చేసుకుంటూ తప్ప దేవుడిచ్చేది కాదు నీకు. హల్లెలూయా. ఇక నువ్వు నా కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత నీ జీవితం ఎట్లుంటుంది అంటే, ఇక దేవుడు నాకు ఏం మేలు చేస్తాడు, నేను ఏ ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదు, కాబట్టి దేవుడు నన్ను దీవించట్లేదు, కాబట్టి నా సొంత ప్రయత్నం చేస్తానని అప్పుడు నీవు ఇంతవరకు నమ్మకంగా ఉండి ఇక మీదట నీ కొనసాగింపు ఎట్లుంటుందంటే లోకానుసారంగా కొనసాగుతూ ఉంటావు. హల్లెలూయా. ఈ పరిసయ్యుడు ఏం చేసిండు చూడండి. పరిసయ్యుని కథ ఏమైంది? 14వ వచనం.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి,
అతని కంటే చూడండి 13వ వచనం కంచెలు చదువురా.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలిచి, పరిసయ్యుడు ఏ వాని లెక్క కాదు, వీని లెక్క కాదు, ఇట్లా కాదు, అట్లా కాదు, వీని లెక్కని అనుకుంటానా, వారాన్ని 2 రోజులు ఉపవాసం ఉంటానా, దశంభాగం ఇస్తానా, నేను అన్నిట్లలో పర్ఫెక్ట్ ఉంటానా, ఈ సుంకరి లెక్క కాదు, ఈ దిక్కుమాలుని లెక్క కాదు, దాని లెక్క కాదు, వాని లెక్క కాదు, పాస్టర్ రమ్మంటే కూడా నేను ఎంత నిజాయితీగా ఉంటాను అది ఇది అని చెప్పి మొత్తం ఏలెత్తి చూపెట్టి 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 నేను మంచోని అని చెప్పి దేవునికి చెప్పుకుంటా ఉండు. కానీ సుంకరి మాత్రం వచ్చి
ఆకాశము కన్నులెత్తుటకైనను
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలా.
ధైర్యము చాలక
ఎందుకంటే తప్పు చేసిండు, తప్పు చేసి దేవుణ్ణి అడిగిండు, దేవుడు ఎప్పుడో క్షమించిండు. మరలా కూడా అంటాడు, నేను అట్లా ఆ రోజు ఇట్లాంటి పాపములో జీవించాను కదా, నేను అభాగ్యుడను, నేను అల్పుడను, ఎందుకు పనికిరాని వ్యక్తినయ్యా అని చెప్పి తన బాధ ఏందో తన గోడేందో తను చెప్పుకుంటా ఉండు.
రొమ్ము కొట్టుకొనుచు,
ఛాతి ఇట్లా కొట్టుకుంటూ, దేవా
దేవా, పాపినైన నన్ను కరుణించుమని
పాపినైన నన్ను కరుణించయ్యా అని పలికెను.
అని పలికెను. అతని కంటే
ఎవరికంటే? పరిసయ్యుని కంటే
ఇతడు నీతిమంతుడుగా
ఇతడు నీతిమంతుడిగా,
తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని
తను నీతిమంతునిగా తీర్చబడి, ఇదివరకు పాపిగా ఉన్నాడు, ఇప్పుడు నీతిమంతునిగా తీర్చబడి యేసు రక్తంలో కడగబడి ఇతడు వెళ్ళిపోతున్నాడు.
మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను, తన్ను తాను హెచ్చించుకొనువాడు, హెచ్చించుకుంటే తగ్గించబడతాడు.
తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడి ఉన్నాడు. తన్ను తాను తగ్గించుకొనువాడు.
తన్ను తాను తగ్గించుకోవాడు, తన బాధ ఏందో తను చెప్పుకొని, నేను పాపిని, ఇట్లాంటోని అట్లాంటోని అంటే దేవునికి అనిపిస్తుంది, నువ్వు ఎట్లాంటోనివైనా నాకు ఇష్టమైన వ్యక్తివి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇసంటోని, ఇది చేసినా అది చేసినా అది చేసినా అని చెప్పి ఆయన ముందటే చెప్తా అంటే, ఏది చేసినా ప్రాణం ఇచ్చింది నేను, బలం ఇచ్చింది నేను, ఆరోగ్యం ఇచ్చింది నేను, నీకు జ్ఞానం ఇచ్చింది నేను, అసలు నీ ఒంట్లో ఉన్న రక్తం ఇచ్చింది నేను, నీ ఆత్మే నేను, నన్ను పొగడాలరా, నీకు నువ్వు హెచ్చించుకుంటున్నావు కాబట్టి అక్కడనే ఉండు బిడ్డ అని వదిలిపెట్టి పాపిగానే వదిలిపెట్టిపోతాడు. ప్రార్థన జవాబు రాదు. హల్లెలూయా. ఋతు గురించి ఒక విషయం చెప్తాను నేను. ఋతు గురించి, ఋతు మేడం గురించి జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి చెప్తాను. ఈమె ఎక్కడి నుండో ఈమెకు డబ్బులు రావాలట. రావాలట అంటే ప్రార్థన చేయి పాస్టర్ గారు అన్నది. అయితే నేను ప్రార్థన చేస్తాను. ఆమె చెప్తూ చెప్తూ మాట అన్నది, వాడు లంచం అడుగుతాడు నన్ను, వానికి ఇయ్యట్లేదు, అందుకనే లేట్ అవుతుంది అని అన్నాడు. ఓకే మనం ప్రార్థన చేద్దామని చెప్పి నేను అన్న. ప్రార్థన చేసినాక ఒక వారం రోజులకు డబ్బులు వచ్చినాయి అని అన్నది. వచ్చినాయి అన్న తర్వాత నిజంగా వచ్చినాయి, దేవుడు వచ్చినాయా అని చెప్పి నేను అన్నా. అంటే వచ్చినాయి అని అన్నారు. ఏహా వాడిగా ఇయ్యట్లేడా అని నేను పోయి వానికి లంచం ఇత్తి ఇచ్చిండు. హల్లెలూయా. సవాలు విసిరితివి, సవాలు విసిరితివి, టోపి విసిరెత్తివి, ఇజ్జెత్తివి, మళ్ళీ నీ గతి ఏమైంది? నీ పరిస్థితి ఏమైంది? నీ స్థితి ఏమైంది? మళ్ళీ నువ్వు ఎక్కడికి పోయినావు? హల్లెలూయా. దేవుని సన్నిధికి వెళ్ళి, అయ్యా నేనేం చేయాలి, నేనేం చేస్తే ఆ డబ్బులు నాకు వస్తాయి, నాకు రావాల్సిన డబ్బులు వాళ్ళు ఆటంకపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. నువ్వు తగ్గి, నువ్వు లోబడి దైవ చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు, దైవ చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ ప్రార్థనకు జవాబిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరదాం. హల్లెలూయా. నువ్వు ఇట్లా చేసి దేవుడు నా ప్రార్థనకు జవాబిచ్చిండు అంటే అది డుమికి ఉట్టిముచ్చట. అది దేవుడు జవాబు ఇయ్యలే. హల్లెలూయా. నువ్వే నీకున్న స్థితిని బట్టి బలవంతంగా ఏం చేస్తున్నావు? బలవంతంగా ఏం చేస్తున్నావు? తెచ్చుకుంటున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా ప్రార్థనకు జవాబు ప్రార్థన చేసి ఇంకా అయిపోయింది, ఇవాళ ఏది ప్రార్థన ఏది నాకు సమస్య తగ్గలేదు అని అంటే కాదు, తప్పకుండా జవాబు ఇస్తాడు ఆయన.
జవాబు రాదంటున్నాడు ఆయనే.
జవాబు పొందే అంతవరకు ప్రార్థన చేయాలి. నీ బలంతో నువ్వేది చేసుకున్నా కొద్ది రోజుల తర్వాత అది ఫెయిల్ అవుతుంది. కానీ దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన ద్వారా వచ్చే మేలు లైఫ్ లాంగ్ ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలలో దీవించునుగాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.